Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం సిట్టింగ్ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ తన ప్రవర్తన చూసి, తన అభిమానాన్ని చూసి అనేకులు వైఎస్ఆర్సీపీలోకి చేరుతున్నట్లు మండల నాయకులు తెలియజేస్తున్నారు. ఈరోజు అతని ప్రవర్తన, అతని మంచితనాన్ని చూసి వందల కొద్ది జనాలు జాయిన్ అవుతున్నట్లు పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. టీడీపీని ఇప్పటికే గొలుగొండ మండలం నుంచి అత్యధికంగా 100 మంది జాయిన్ అయ్యారు. ఇటీవల మాకవరపాలెం మండలం నుంచి మరొక 150 మంది జాయిన్ అయ్యారు. ఈరోజు మరొక 100 కుటుంబాలు రాచపల్లె పంచాయతీ కొత్తపాలెం గ్రామం నుండి, అదేవిధంగా పాపేపాలెం పంచాయతీ పాపేపాలెం గ్రామం నుండి కూడా సుమారు 100 కుటుంబాలు జాయిన్ అయ్యాయి. కార్యక్రమంలో రొత్తల ఎర్రాపాత్రుడు, నర్సీపట్నం నుండి చింతకాయల సన్యాసపాత్రుడు, మాకవరపాలెం మండలం పార్టీ అధ్యక్షులు రొత్తల వాసు, మండల పరిషత్ అధ్యక్షులు రొత్తల సత్యనారాయణ, సీనియర్ నాయకులు భద్రాచలం దొరబాబు, లోవరాజు, శ్రీను, ఎంపీటీసీ సత్యబాబు, రొత్తల నాయుడు, గౌరెడ్డి ప్రసాద్ తదితర నాయకులు కూడా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే 100 మంది కుటుంబాలు మళ్ళీ జాయిన్ అవడంతో మాకవరపాలెంలో ఉన్నటువంటి అపోహ ఎవరికైనా ఉంటే వీడిపోవాలని చెప్పి మండల పార్టీ అధ్యక్షులు, మండల పరిషత్ అధ్యక్షులు కూడా విలేకరులకు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కూడా మాట్లాడారు. అయితే ఇంతవరకు రొత్తల ఎర్రాపాత్రుడు జాయిన్ అయింది మొదలుకొని ఒక్క మాట కూడా మాట్లాడలేదు. తను మాట్లాడితే చాలా పెద్ద విషయాలు వస్తాయని చెప్తున్నారు. ఎవరూ భయపడక్కర్లేదని, భ్రమపడక్కర్లేదని, రేపు మరికొన్ని కుటుంబాలు కూడా జాయిన్ అవుతూ ఉంటాయని, ఎలక్షన్ జరిగే వరకు జాయినింగ్లు జరుగుతూనే ఉంటాయని, ఎమ్మెల్యే గెలుపు ఖాయమని ఖచ్చితంగా తెలియజేస్తున్నారు. అయితే అధిక సంఖ్యలో మహిళలు జాయిన్ అవడం కూడా శుభసూచకమని ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ అన్నారు.
ద్వారా
ఈ సందర్భంగా మండల పరిషత్ అధ్యక్షులు రుత్తుల సత్యనారాయణ మనతో ఉన్నారు. ఆయన మాటలు ఇప్పుడు మనం విందాం. Thank you TV Vizag, me MA Raju.
ఈరోజు మాకవరపాలెం మండలంలో రాచపల్లికి సంబంధించి కొత్తపాలెం నుండి పాపీపాలెం పంచాయతీ నుంచి పాపీపాలెం నుండి సుమారుగా 60-70 మంది ఈరోజు జాయిన్ అవ్వడం జరిగింది. మొన్న కూడా గురువుపాలెం నుంచి 100 మంది, 100 నుంచి 150 మంది జాయిన్ అవ్వడం జరిగింది. వైఎస్ఆర్సీపీలో జాయినింగ్స్ అనేవి మనస్ఫూర్తిగా ఉమాశంకర్ గణేష్ గారిని, ప్రస్తుత ఎమ్మెల్యే గారిని మనసు నచ్చి, ఆయన విధానం నచ్చి ఖచ్చితంగా వీళ్ళందరూ వచ్చి జాయిన్ అవుతున్నారు. టీడీపీలో లాగా జాయినింగ్స్ అనేవి నెంబరింగ్ కోసం ఎవరైనా చూస్తారని జాయిన్ అవుతున్నారు తప్ప మా వైఎస్ఆర్సీపీలో అలా కాదు. గణేష్ గారు, ఉమాశంకర్ గణేష్ గారు నచ్చి, పార్టీ నచ్చి, జగన్మోహన్ రెడ్డి గారు నచ్చి ఈవేళ జాయినింగ్స్ అనేవి జరుగుతున్నాయి. ఈ ప్రవాహం ఇంకా ఇలాగా ఎలక్షన్ రోజు వరకు కొనసాగుతూనే ఉంటాయి. ముఖ్యంగా చాలామందికి మా పార్టీ వాళ్ళకి కూడా మాకవరపాలెం మండలం మీద ఒక అపోహ ఉంది.
ఖచ్చితంగా గత మెజారిటీ కన్నా అత్యధికంగా మెజారిటీ మాకవరపాలెం వస్తుందని మేము చాలా విశ్వాసంగా ఉన్నాం. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారికి ఏదైతే 23,000 వచ్చిందో అంతకు మించే వస్తుంది తప్ప ఏమాత్రం తగ్గదు. ఈయన రాజకీయాల్లో ఉన్నంత వరకు అయ్యన్న పాత్రుడు కానీ వారి కుటుంబం కానీ ఈయన్ని ఓడించడం అనేది అంత ఈజీ కాదు, వారి తరం కాదు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యే గారు మాకవరపాలెం మండలంలో మొట్టమొదటి నుంచి కూడా అందరినీ శ్రద్ధగా చూసుకుంటారు. అన్ని మండలాల్లో అందరినీ ఈయన ఎవరైతే ఈయన పార్టీ కానీ ఈయన నమ్మి కానీ ఈయన వెనకాల ఉన్నారో ఎంత శ్రద్ధగా చూసుకుంటారో, ఎంత బాగా చూసుకుంటారో ఈయనతో వర్క్ చేస్తున్నటువంటి ఈయనతో తిరుగుతున్నటువంటి కార్యకర్తలు అందరికీ తెలుసు. ముఖ్యంగా మాకవరపాలెం ప్రజలకి మెడికల్ కాలేజ్ అనేది పెద్ద వరము. అది జిల్లా అంతటికీ పనిచేస్తున్నప్పుడు కూడా మా మాకవరపాలెంలో చాలా ఒక మంచి సంజీవి లాంటి హాస్పిటల్ 550 పడకల హాస్పిటల్ని మాకు తెచ్చి గొప్ప వరంగా మా మాకవరపాలెం ప్రసాదించారు. ఖచ్చితంగా ఈ రుణం మా మండల ప్రజలు తీర్చుకోలేరు. ఈయన ఉన్నంతగా రాజకీయాల్లో ఉన్నంత వరకు కూడా ఖచ్చితంగా మా మండల ప్రజలు ఈయనకే మెజార్టీ చేకూరుస్తారు తప్ప వేరొకళ్ళు ఎవరిని కూడా దరి చేరనీరు అని సందర్భంగా మరి అందరికీ తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఏమి లేదు సార్, మా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే ఎవరైనా పని చేయించుకోవచ్చు. అక్కడ సత్యబాబు ఉన్నాడా, భద్రాచలం ఉన్నాడా, లేకపోతే వాసు ఉన్నాడా, లేకపోతే దొర ఎవరనేది కాదు. ఎమ్మెల్యే గారికి కష్టం అని పని మీద ఎవరైనా వెళ్తే ఖచ్చితంగా ఆదరించుతారు, ఆయనకి పని చేస్తారు. ఆయన ఎవరైనా మళ్ళీ మీడియాటర్ అవసరం లేదు, ఇంకొకరు అవసరం లేదు. ఖచ్చితంగా పనిచేసే కష్టం నుంచి బయటపడిసే స్వభావం ఈయన దగ్గర ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ ఈయనతో తండోపతండాలుగా వస్తున్నారు తప్పితే మేము ఇంకొకరు ఇంకొకరు ప్రలోభ పెట్టం కానీ లేకపోతే వీళ్ళ రండి జాయిన్ అవ్వండి అని ఎవరూ అనట్లేదు. స్వచ్ఛందంగా వారికి ఈయన మనసు నచ్చి, ఈయన మనస్తత్వం నచ్చి, ఈయన రాజకీయ విధానం నచ్చి వస్తున్నారు తప్ప ఏ ఒక్కరు కూడా ప్రలోభ పెట్టలేదు, అడగలేదు కనీసం రండి జాయిన్ అవ్వండి. వాళ్ళే వచ్చి స్వచ్ఛందంగా ఇటువంటి నాయకుడి నాయకత్వంలో పనిచేయాలి తప్పితే ఇన్ని రోజుల నుంచి ఒక పద్దుమాల నాయకత్వంలో పనిచేసాం, అటువంటి నాయకత్వంకి ఇటువంటి ఇతనికి కంపేర్ చేసుకుంటే చాలా మంచి నాయకత్వం, ఇటువంటి నాయకుడి దగ్గర మనం పనిచేయడం చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి, చాలా గొప్పగా ఫీల్ అవ్వాలనే ఉద్దేశంతో జాయిన్ అవుతున్నారు తప్ప ఏ ఒక్కరిని మేము అడగలేదు, ప్రభావితం చేయలేదు, కోరలేదు. వాళ్ళంతట వాళ్ళే స్వచ్ఛందంగా తండోపతండాలుగా జాయిన్ అవుతున్నారు.